హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు నేను కుకింగ్ వీడియోతో అయితే రాలేదు. నేను ఈరోజు 50 సంవత్సరాలు దాటింది అంటే నాకు 65 దాటుతుంది రేపు ఆగస్టుకి. మధ్య వయసులోకి వచ్చినట్టే కదా. మన మధ్య వయస్కులకి చాలా బాధ్యతలు ఉంటాయి. పిల్లల్ని మనం కన్నాము అంటే వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చేదాకా వాళ్ళ ఆలనా పాలన మనదే కదా. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య వయసులో మనం ఎలాగ ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అన్నది ఈ వీడియోలో నాకు తెలిసినంత మటుకు కొన్ని మాటలైతే నేను మీతో చెప్తాను. నచ్చిందా చివరి దాకా చూడండి. ఎవరికైనా నచ్చితే షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి శ్రీనివాసం ఇలా మాట్లాడుతున్నారు అని కాదు, ఎప్పుడూ కుకింగ్ వీడియో కాదు, ఇలా కూడా నలుగురు మనం కలిసి మాట్లాడుకొని మన ఆరోగ్యాన్ని మనం ఎలా పరిరక్షించుకోవాలి, ఏ విధంగా ఎటువంటి పనులు చేస్తే మన ఆరోగ్యంగా ఉండి మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తించుకుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని కలిగి ఉన్నారు. ఆ పిల్లలకి ఒక వయసు వచ్చాక వాళ్ళకి బాధ్యతలు అప్పగించాలి. వాళ్ళు ఒక దారిలో, ఒక సమమైన దారిలో పడాలి. అలా పడాలి అంటే తల్లిదండ్రులుగా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మన ఆరోగ్యాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగ మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటే మన పిల్లలు కూడా చాలా సేఫ్గా ఉన్నట్టే. వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోతే అది వేరే సంగతి, లేదు మనతో ఉంటే అది మన అదృష్టం. అంతవరకు మన బాధ్యత పిల్లల్ని మనం సక్రమంగా పెంచడానికి. ఇలా పిల్లల్ని సక్రమంగా పెంచడానికి కొన్ని ఆరోగ్య సూత్రాలు అయితే మనం పాటించాలి. ఆరోగ్య సూత్రాలు ఏంటో చూద్దాం. ఆరోగ్య సూత్రాలు అంటే మొట్టమొదట ప్రతి ఒక్కరికి కూడా బుర్రలో టెన్షన్లు, తర్వాత ఆలోచనలు, వర్క్ హెవీగా ఉండడం. ఇప్పుడంతా కూడా పిల్లలు ఈ వర్క్తో సతమతం అవుతారు. అలాంటి వాళ్ళకి చిన్న వయసు నుంచే బీపీ షుగర్లు వస్తున్నాయి. అలాంటి బీపీ షుగర్లు మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకుంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉన్నట్టు. బీపీని షుగర్ని కంట్రోల్లో ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో మన ఆరోగ్యం మన చేతిలో ఉంది అని అర్థం. మరి ఈ బీపీని షుగర్ని ఎలా కంట్రోల్ పెట్టుకోవాలి అన్నది రెండో సూత్రంగా, అంటే రెండవ పద్ధతి మనం ఏంటో చూద్దాం. మరి ఆ బీపీ షుగర్ కంట్రోల్లో పెట్టుకోవాలంటే మొట్టమొదటిది ఉప్పు, పంచదార, అలాగే తర్వాత డైరీ ఫార్మ్స్ ఉత్పత్తులు, తర్వాత మైదా అలాంటివి కార్బోహైడ్రేట్ పిండి పదార్థాలు తినడం అయితే మానేయాలి. మెయిన్ ఉప్పు అండి. ఉప్పు తగ్గించుకుంటే మనం చాలా, ఉప్పుతో ఏంటండి అంటారు, ఉప్పు వేసుకోవచ్చు కానీ ఉడికిన తర్వాత పైనుంచి కలుపుకొని తింటే అది డాక్టర్లు చెప్పేది మంచి పద్ధతి. ఉప్పు ఉడికేటప్పుడు తగ్గించుకోవాలి. అలాగే ఆవకాయలు, పచ్చళ్ళు, అప్పడాలు, వడియాలు, చిప్స్ ఇలాంటివి ఏమీ కూడా నిలవ వస్తువులు ఏమి నిలవ ఏమి తినద్దు అంటున్నారు. అలాగే పంచదారతో స్వీట్లు. ఇప్పుడు బేకరీల్లో ఏంటంటే పంచదారతో, వితౌట్ పంచదార షుగర్లెస్ స్వీట్స్ అంటున్నారు. అలాంటివన్నీ నమ్మడానికి లేదు. మెయిన్ ఉప్పు, పంచదార మనం తగ్గించుకోవాలి. కారము, పులుపులు తగ్గించుకోవాలి. పిండి పదార్థాలు, మైదాతో చేసిన బిస్కెట్స్ అలాంటివన్నీ తగ్గించుకోవాలి. డైరీ ఫారం చీజు, తర్వాత ఇవన్నీ పన్నీర్లు, వెన్నతో ఉన్న పాలు అలాంటివన్నీ ఏంటంటే కొలెస్ట్రాల్ పెరిగి మన ఆరోగ్యం మన చెయ్యినైతే దాటిపోతుంది. అందుకు ఉప్పు, కారం, పిండి పదార్థాలు, అలాగే ఈ డైరీకి సంబంధించినవి ఏవి కూడా తినకపోతే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. మూడోదిగా చెప్పుకుంటే మనం తీసుకోవాల్సినవి ఏంటి అని చూద్దాం. మన ఆరోగ్యం ఉండాలంటే ఏంటి తీసుకోవాలి అనేది ఆకుకూరలు, గ్రీన్ వెజిటబుల్స్, పళ్ళు, ఫ్రెష్ పళ్ళు, అలాగే నట్స్. ఈ ఆకుకూరలు అనేవి మన ఆరోగ్యానికి సంబంధించి ఏ ఆకుకూరలు పడతాయి అన్నది చూసుకొని రోజు మన ఆహారంలో ఒక ఆకుకూర పప్పుని యాడ్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకి అందుబాటులో మన జీవన శైలికి సరిపోయేటట్టు మన వెజిటబుల్స్ అంటే కూరగాయలు తీసుకోవాలి. కాస్ట్ పెట్టి కొనమని చెప్పట్లేదు, మనకి ఎంతవరకు మనం చేసుకోగలమో అంత. అలాగే పళ్ళు కూడా పిల్లలకి పెద్దలు తినడానికైతే అలవాటు పడాలి. జ్యూసులు కాదండి, పండు పండులాగే తినాలి. పళ్ళు తింటే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఒకరోజు పండు తిని అలాగే మంచి కూరగాయలు, అలాగే ఆకుకూరలతో మన జీవన శైలి మార్చుకోవచ్చు. గింజలు ఇప్పుడు అందరూ కూడా బాదాము, కాజు, బాదాము, కిస్మిస్ కాదు, డ్రై ఫ్రూట్స్ అన్నీ తింటున్నారు. ఎన్ని నీళ్ళలో నానబెట్టి పొద్దుటే లేచి షుగర్ కంట్రోల్ అవుతుంది అని. అదేంటంటే మన జీవన శైలిని మన చేతిలో మనం పెట్టుకుంటే తప్పకుండా మన జీవనశైలి షుగరు, బీపీలు ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. మెయిన్ కొలెస్ట్రాల్ ఇవన్నీ ఏంటంటే బీపీ ఉంటే, కొలెస్ట్రాల్ ఉంటే మన చేతిలోంచి మన ఆరోగ్యం పోయినట్టే. అందుకు ఆకుకూరలు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, అలాగే కాయగూరలు, తర్వాత పళ్ళు, ఫ్రెష్ ఫ్రూట్స్ తినడం అలవాటు చేసుకోండి. ఆ సీజనల్ ఫ్రూట్స్ అది కూడా కొంతమంది కొన్ని పళ్ళు పడవు, అలాంటి పళ్ళను వదిలేసి మనకి జామ పండని, బొప్పాయి పండని ఇలాంటి పళ్ళు మనకి అరటి పండు కొంచెం చీపుగా దొరికే పళ్ళని మనం తింటే మన ఆరోగ్యం సమతుల్యం మన చేతిలో ఉంటుంది. అలాగే గింజలు, ఈ గింజలు కూడా ఈ శనగలు ఇలాంటివి కూడా మనకి పనికొస్తాయి కదండి. బఠానీ, శనగలు ఇలాంటివన్నీ, బొబ్బర్లు. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అంటే కాస్ట్లీవే తినక్కర్లే, ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే మరీ ముఖ్యంగా మన వయసును మనం మర్చిపోవాలి. నేను ఇప్పుడు 65 కంప్లీట్ అయ్యి 66 వస్తాయి. 66 ఏళ్ల దాన్ని నేను ముసలిదాన్ని అయిపోయాను అనుకోకూడదు. ఇప్పటికీ నేను యంగే, నేను అన్ని పనులు చేసుకుంటాను నా చేత్తో. అలాగని యూట్యూబ్ నడుపుకుంటున్నాను, నా పిల్లలకి నా సాయశక్తిలో నేను శ్రమ పడుతున్నాను, తెల్లవారు లేచి నేను చేస్తున్నాను, మా వారికి అన్నీ నేను కూర్చుకుంటున్నాను. అలాగని మన వయసును మనం భయపడకూడదు. వయసు వచ్చేస్తోంది, మేము పెద్దవాళ్ళం అయిపోతున్నాం అని భయం వద్దు. మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాము, ఎంత వయసున్నా కూడా, ఎందుకంటే మనకన్నా బతికి ఉన్నవాళ్ళు 95 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అలాగే మన వయసుని దాచుకోకుండా, మన వయసుకి భయపడకుండా ముందుకు వెళ్ళాలి. తర్వాత ముఖ్యంగా కోపతాపాలు, ఏ పనైనా ముందు చేయగానే కోపంతో అరిచేయడం అలాంటివన్నీ చేయకండి. కోపతాపాల వల్ల బీపీలు ఎక్కువైపోతాయి. అందుకు చాలా కూల్గా, ఒకవేళ కోపం వచ్చిందనుకోండి, దంపతులు అన్నాక కోపాలు రాకపోవు, పిల్లలతో కోపాలు వస్తాయి. అలాంటప్పుడు కొంచెం కాముగా ఉండి పక్కకు జరిగిపోతే ఆ కోపాన్ని 10 నిమిషాల్లో మర్చిపోవచ్చు. అంత కూడా అక్కర్లే. ఇప్పుడు ఏంటంటే తాటాకు మండినట్టు ఒక్కసారి బగ్గు మనం మండొచ్చు, మనమైనా మండొచ్చు, మనల్ని కట్టుకున్న వాడైనా మనకి ఆ కోపాన్ని చూపించవచ్చు, మన పిల్లలు మన మీద కోపం చూపించవచ్చు, ఎదురువాళ్ళు కోపం అలాంటి వాళ్ళ మధ్య మనం కోపంతో ఉంటే మనం సాధించేది ఏది లేదు కదా. అందుకు మన కోపాన్ని మన అదుపులో పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. గడిచిపోయిన రోజులు ఒకప్పుడు బాగా ఉండేవి. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని. ఆ రోజులు మనం గుర్తు చేసుకుంటే లాభం లేదు. పూర్వం రోజులకి చాలా తేడా ఉంది ఈ రోజులు. అప్పుడు ఏంటంటే ఒక మనిషి, ఒక సంసారం 10 మంది పిల్లల్ని వాళ్ళు తల్లిదండ్రి బతికించి పోషించారు. ఇప్పుడు ఒక పిల్ల చాలంటున్నారు, ఎందుకంటే రోజులు అలా ఉన్నాయి. అందుకు గడిచిపోయిన రోజులు మనం తలుచుకోకుండా ఇప్పటి రోజులకు అనుకూలంగా మనం కానీ జీవిస్తే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. కోపతాపాలు మర్చిపోవాలి, గడిచిన రోజులు మర్చిపోవాలి. ఇవన్నిటి మనం దాటుకుంటూ వెళ్తే మన ఆరోగ్యం సహకరిస్తుంది, మన పిల్లల్ని మనం చక్కగా కాపాడుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రాణ స్నేహితులండి. స్నేహితుల్ని ఎప్పుడు మర్చిపోకండి. మనకి ఎప్పుడో ఒక టైంలో చిన్నప్పుడైనా పెద్దవాళ్ళమైనా సరే ఎవరో ఒక స్నేహితుడు దొరుకుతారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఆ ప్రాణ స్నేహితులన్నీ మర్చిపోకూడదు. ఎప్పుడైనా సరే ప్రాణ స్నేహితుల్ని మర్చిపోతే మన తల్లిని మనం మర్చిపోయినట్టే. ఒకప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎంతో వెనక ఉండి మనకి మన వాళ్ళు అన్నవాళ్ళు చెయ్యకపోయినా ఫ్రెండ్స్ అన్నవాళ్ళు చాలా మనకు హెల్ప్ చేస్తారు. అలాంటి ప్రాణ స్నేహితుల్ని మర్చిపోకూడదు. ఒకవేళ మనకి మనసు బాగా లేకపోతే మనం స్నేహితుల దగ్గరికి వెళ్ళలేకపోయినా ఇప్పుడు ఎన్నో మన చేతిలో ఉన్నాయి ఆయుధాలు. ఒక ఫోన్ కొట్టినా మనం చక్కగా ఒక 10 నిమిషాలు మాట్లాడితే మన బ్రెయిన్ ఎంత రిఫ్రెష్ అవుతుంది కదా. అలాగ ప్రాణ స్నేహితుల్ని మర్చిపోకూడదు.
మనల్ని ప్రేమించే కుటుంబం, మన ఫ్యామిలీని ఎప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మన ఫ్యామిలీలో మన భర్త తరపున, మన పిల్లల తరపున, ఇప్పుడు పెళ్ళిళ్ళు చేశాక వాళ్ళ అత్త వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మన భర్త కుటుంబం, నా తరపున నా కుటుంబం, వీళ్ళని ఒక చక్కగా మనం పొదిగి వాళ్ళతో మన రిలేషన్షిప్ మెయింటైన్ చేసామనుకోండి, మన బ్రెయిన్ బాగుంటుంది. మనకి ఏంటంటే లేనిపోయిన ఆలోచనలు రావు. అందరం హ్యాపీగా ఉన్నాము అన్నది ఒకటి ఉండాలి. మేము హ్యాపీగా ఉన్నాము, మాకు ఎటువంటి చింతలు లేవు. ఉంటాయి, సంసారం అన్నాక ప్రతి ఇంట్లో చింతలు ఉంటాయి. కానీ ఆ చింతలు లేకుండా ఉండడానికి ఇలాంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది నా ఉద్దేశం ప్రకారం. ఈ వీడియో చివరిదాకా చూడండి, లేదు అంటే చాలా మిస్ అయిపోతారు మీరు. నా ఆలోచనలు నేను మీతో పంచుకోవడానికైతే చూస్తున్నాను. తర్వాత మెయిన్ ముఖ్యంగా చేయడానికి వ్యాయామం. మనకి కావాల్సింది మొట్టమొదటిగా మనం బరువు తగ్గాలి. మనం వెయిట్ ఉన్నాం అనుకోండి, బరువు తగ్గాలంటే ఎలా తగ్గుతాం? తిండి మానేస్తే తగ్గం కదా, నీరసం అయిపోతాం. అందుకు మెయిన్ బరువు తగ్గాలి అంటే వ్యాయామం ముఖ్య అవసరం. ఒక్క 10 నిమిషాలు మొదలెట్టి వాకింగ్ అని, రన్నింగో, యోగావో ఏదో ఒక వ్యాయామం చేయడం మొదలెట్టి అది పెంచుకుంటూ వెళ్ళి ఒక 20 నిమిషాలు, ఒక అరగంట చేస్తే మన ఒంట్లో ఉన్న బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. వ్యాయామం ఎప్పుడైతే చేసామో మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. అలాగే వ్యాయామం తర్వాత ముఖ్యంగా నవ్వడం నేర్చుకోండి. ఎప్పుడు మొహం ముడుచుకొని కూర్చోవడం కాదు, నవ్వు ఎంతో మంచిది. పూర్వం చెప్పేవారు నవ్వు 4 విధాలు చేయటం అని, కానీ ఇప్పుడేం చెప్తున్నారు? ఎక్సర్సైజ్ అంటున్నారు, నవ్వమంటున్నారు. నవ్వుతే మన మనసులో ఉన్నవన్నీ, మన బ్రెయిన్లో ఉన్నవన్నీ కూడా పటాపంచలు అవుతాయి అన్నీ. కొంతసేపు ఫ్రెండ్స్తో కానీ మన ఫ్యామిలీ మెంబర్స్తో గడిపామనుకోండి, ఎప్పుడు అందరం ఫోన్లు పట్టు కూర్చుంటే సరిపోదు, టీవీలు చూస్తే సరిపోదు, నలుగురం కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ నవ్వుతే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. అలాగే నియమిత ఉపవాసం, తినేదే తిండి తినేదే తిండి కాదండి. పొద్దుట బ్రేక్ఫాస్ట్ చేస్తే 8 గంటలకు తింటే 1 గంట 2కి మధ్యాహ్నం లంచ్ చేస్తే రాత్రి 7:30 8కి డిన్నర్, ఆ తర్వాత ఒక పండో పాలో, ఇలాగ నియమితంగా తినాలి. దొరికిందే తినేస్తాం దొరికిందే తినేస్తాం అంటే లేనిపోయిన రోగాలు మన కడుపులన్నీ డస్ట్బిన్ అవుతాయి. అప్పుడేమొస్తాయి మనకి రోగాలు వస్తాయి. మన మీద పడి మన పిల్లలు బాధపడతారు. మనం ఒకళ్ళకి బాధనివ్వకూడదు. మన పిల్లలకి మనం పెంచాము, వాళ్ళకు ఒక చెయ్యి, వాళ్ళ చేయూత అందించాము అంటే వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి. మీరు అర్థం చేసుకుంటారని నా మాటలు నేను మీకు ఇస్తున్నాను. బరువు తగ్గాలి అంటే మనం ఏం చేయాలి? వ్యాయామం చేయాలి. ఫుడ్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. మన ఇష్టం వచ్చినట్టు తిన్నాం అనుకోండి, బరువు పెరిగిపోతాం. బరువు ఎప్పుడైతే పెరిగిపోయామో అది మన మోకాళ్ళల్లో బరువు మన కాళ్ళకి దిగి లేనిపోయిన రోగాలు వస్తాయి. మనకు దాంట్లో కొవ్వు అంతా ఏర్పడిపోతుంది.
పొట్టలో కొవ్వు, కాళ్ళల్లో కొవ్వు, ఇలాంటివి రకరకాలు అన్నీ ఏర్పడితే మన ఆరోగ్యం మన చేతిలో ఉండదు. అందుకు మనం తగ్గించుకోవాల్సింది నియమిత ఉపవాసం. అంటే ఏంటంటే మనం ఇంటర్వెల్గా తింటూ ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మనం కడుపులో పడేసుకుంటే అది డస్ట్బిన్ అవుతుంది. అలాగే నవ్వడము, వ్యాయామము, ఇవి చేస్తే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. ఇప్పుడు లాస్ట్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మనం ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని కలవడానికి మనం ఫోన్ ద్వారానైనా మాట్లాడచ్చు, లేదు ఒక 10 నిమిషాలు మీతో వచ్చి మాట్లాడితే వాళ్ళ ఫ్రెండ్. ఇప్పుడు అందరికీ కూడా బాగా కలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు. అలాంటి వాళ్ళని ఒక నెలకో 2 నెలలకో వెళ్ళి కలుసుకొని మనం గెట్ టుగెదర్ లాగా చేసుకుంటే మన మనసు హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళు మన గురించి వెయిట్ చేయించి వెళ్లకుండా వాళ్ళ మనసులు బాధ పెట్టి మన మనసు అలా కాదు. టైం అంటే టైం, మనం టైం ఇచ్చామంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని కలుసుకొని వాళ్ళతో కొంత సమయం మనం ఉంటే వాళ్ళను, అది కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. అందుకు ఫ్రెండ్స్ మన గురించి వెయిట్ చేయకూడదు. మనం ఒక మాటని ఇచ్చాము అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలాగే తర్వాత నిద్రపోవడానికి నిద్ర వచ్చేదాకా మనం వెయిట్ చేయకూడదు. ఒక టైం పెట్టుకోవాలి. రాత్రి 3-4 దాకా పడుకోకుండా కూర్చొని తర్వాత ఒళ్ళు ఆరోగ్యం పాడు చేసుకోకూడదు. ముఖ్యంగా నన్ను అందులో ఉదాహరణ అండి, రాత్రి 1 గంట 2 దాకా నాకు నిద్ర పట్టదు. అలాంటప్పుడు ఈ యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి జనాల యొక్క వీడియోలు చూస్తా. అది మా వారికి నాకు అక్కడే వస్తుంది గొడవ, ఇంకెక్కడా రాదు. అంతా బాగుంటాం. ఎందుకంటే 1 గంట 2 దాకా కూర్చుంటావు, ఆరోగ్యం పాడైపోతే నీకా నాకా బాధ, నాతోనూ పడుతున్నావు, పిల్లలు నీ మీద అనవసరంగా వాళ్ళకి కూడా బాధ పెట్టకు, అందుకు తొందరగా పడుకోండి. ఇప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే రాత్రి early to bed early to rise అని పూర్వం చెప్పారు పెద్దలు. అందుకు టైంకు తినేసి రాత్రి 9:30-10 కల్లా చక్కగా కళ్ళు మూసుకొని ఏ హనుమాన్ చాలీసో రామనామ జపమో చేసుకుంటే అదే నిద్ర వస్తుంది. మళ్ళీ తెల్లారి 5 గంటలకు లేచి మన కార్యక్రమం మనం చేసుకుంటే బాగుంటుంది. అందుకు టైంకు నిద్రపోవడం అన్నది నేర్చుకోండి. అలా నిద్రపోవడం నేర్చుకుంటే చాలా చాలా జీవితంలో చాలా మంచిది. తర్వాత దేవుణ్ణి పూజించడానికే మనం కష్టం వస్తేనే దేవుణ్ణి పూజిస్తామండి, లేకపోతే ఆ దేవుణ్ణి మనం కానీ రోజు ఒక అలవాటు చేసుకోవాలి. తెల్లవారు లేచామా, మనం దేవుడి గది శుభ్రం చేసుకున్నామా, ఏదో ఒక దీపం పెట్టామా అన్నట్టు కాదు. దేవుణ్ణి మనలో అంటే మన ఇంట్లో ఒక గూటిలో ఒక దేవుణ్ణి ఒక రూమ్లో పెట్టామంటే ఆయన కూడా మన మెంబరే, మన ఇంట్లోని మెంబరే కదా. మరి ఆయనకి కూడా మనం ఎలా పొద్దుటే కాఫీ టీలు తాగుతాము, ఎలా భోజనం టిఫిన్లు చేస్తాం, ఆయనకి ఒక దీపం పెట్టి ఒక ప్రసాదం ఏర్పాటు చేసి ఒక పాలు పెట్టి నాయనా నీదే భారం అన్నాం అనుకోండి, ఎప్పుడైనా ఆపదలో మనం ఉండి స్వామి అని పిలిస్తే నేనున్నానని వస్తారు. అంతే తప్ప ఏదో మొక్కుబడిగా చేసుకుంటే మనకి అది సరిపోదు. అందుకు భగవంతుని మనస్ఫూర్తిగా మన గుండెల్లో భగవంతుడు మన ఇంట్లో ఉన్నాడు అనుకుంటే మనకి పిలిచినప్పుడు పలుకుతాడు. మన ఫ్యామిలీలో నా పిల్లల్లో భగవంతుని చూసుకోవాలి, నా భర్తలో భగవంతుని చూసుకోవాలి. అలాంటప్పుడు నా మనసులో భగవంతుడు ఉన్నాడు, పిలిస్తే పలుకుతాడు అన్నట్టు మనం ఉంటే, అలాని కఠిన ఉపవాసాలు చేయమని చెప్పను, అదే పనిగా డబ్బు ఖర్చు పెట్టి పూజలు చేయమని చెప్పను. ఉన్న దాంట్లో తృప్తిగా భగవంతుడికి పూజ చేస్తే అది భగవంతుడు పిలిస్తే పలుకుతాడు. చూసారా, తెలియనివి అందరికీ తెలుసండి ఈ విషయాలు, తెలియని విషయాలని కాదు, కానీ ఒక్కసారి మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకోవడానికే నేను ఈరోజు శ్రీనివాసం నుంచి మీతో మాట్లాడుతున్నాను. నేను కూడా వంటల్లో ఎన్నో రకాలుగా మసాలాలు వాడాను, ఉప్పులు వాడాను, కారాలు వాడాను, చింతపండు, ఇవన్నీ కూడా మనకి తెలుసు. నోటి జిహ్వ ఎంతటికైనా తీసుకెళ్తుంది. కడుపు నిండాలి అంటే తినాలి కదా. ఆ తినడం చప్పగా తింటే లాభం లేదు కదా. మావారు ఒక్కొక్కసారి అంటుంటారు, ఏంటి అంటే మా ఇద్దరికి షుగర్లు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి. ఎప్పుడైనా ఏదైనా అన్నాను అనుకోండి, బతుకున్న నాడు బతుకుండం కదా, ఉన్నప్పుడైనా నోరు కట్టుకోమంటే ఎలాగా అంటారు. కానీ అది కాదు కదా, మనం తినేస్తే ఏదైనా ప్రాణం పోయిందనుకోండి, రెండో రోజు అయిపోతుంది, ఏడుస్తారు, ఊరుకుంటారు, 10 రోజులు కాదు, నెల రోజులు కాదు, 3 నెలలు కాదు. కానీ మధ్యలో వేలాడేవనుకోండి, ఆ పిల్లలకి ఎంత ఇబ్బంది. పిల్లలు వాళ్ళకి ఇప్పుడు బాధ్యతలు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి. ఇప్పుడు తల్లిదండ్రులను చూసుకోవద్దని చెప్పం కదా, చూసుకోవాలి. ఎంతవరకు పిల్లలకి తల్లిదండ్రులు సహకరించాలి, తల్లిదండ్రులకి పిల్లలు సహకరించాలి. అప్పుడే అదొక ఉమ్మడి కుటుంబం, ఒక తీయని కుటుంబం అవుతుంది ఎప్పుడైనా సరే. అందుకు మన 50 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ చేతిలోనే చూసుకోవాలి. మనం మనం చూసుకోవాలి. కానీ ఒకళ్ళు చెప్తే నువ్వు తినకు, నువ్వు ఉపవాసం చేయి, నువ్వు జాగరణ చేయి, నువ్వు ఎక్సర్సైజులు చేయని డాక్టర్ చెప్తే లాభం లేదు. షుగర్లు వచ్చి బీపీలు వచ్చి డాక్టర్ల చుట్టూ పరిగెడితే వాళ్ళు ఏం చెప్తారండి? ఇదే చెప్తారు. అందుకు వాళ్ళ దాకా వెళ్లకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే చాలా బాగుంటుందని ఈరోజు నాకు తెలిసిన ఈ చిన్న విషయాన్ని మీ ముందు పంచుకుందామని నేను వచ్చాను. మీరు ఇది కానీ సహకరిస్తే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఉంటానండి, మీ పార్థ.